అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. జానకి రాముల కళ్యాణం ఎపిసోడ్ థర్టీ. రామ్కి జాను సడన్గా తన వీపు మీద ఎక్కడంతో ఫస్ట్ షాక్ అయినా మళ్ళీ షాక్ నుంచి తేరుకొని కోపంగా, ఏయ్ పిల్ల పిచ్చుక, కిందికి దిగు అని జానుపై అరిచాడు. జాను, నేను అస్సలు దిగను, నన్ను ఇలానే ఎత్తుకొని తొందరగా హాల్లో డ్రాప్ చెయ్యి, నాకు అసలే చాలా ఆకలిగా ఉంది అని అంటూ రామ్ మెడ చుట్టూ చేతులను బిగించింది. రామ్ కోపంగా, ఏయ్ పిల్ల పిచ్చుక, మర్యాదగా కిందికి దిగు, లేదంటే నిన్ను నేనే కిందికి విసిరేస్తాను అని కోపంగా అన్నాడు రామ్. జాను రామ్ అలా కోపంగా వార్నింగ్ ఇవ్వగానే, అమ్మో ఈ రామ్ అన్నంత పని చేసినా చేస్తాడు అని అనుకుని రామ్ భుజంపై తలపెట్టి తన కుడి చెంపని రామ్ ఎడమ చెంపకి రాస్తూ, రామ్ ప్లీజ్ నన్ను కిందికి తీసుకెళ్ళవా, నాకు నిజంగానే కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, మా మంచి రామ్ కదూ, నాపై కొంచెం కోపం తగ్గించుకొని నన్ను ఇలానే ఎత్తుకొని కిందికి తీసుకుని వెళ్ళు ప్లీజ్ అని రామ్ బుగ్గకి తన బుగ్గని రాస్తూ గారంగా అడిగింది జాను. రామ్ హుష్, ఒసై పిల్ల పిచ్చుకో, ఇన్ని సంవత్సరాలు ఎంతమంది అమ్మాయిలను చూసినా నేను నిగ్రహంగా ఉండేవాడిని, అలాంటి నన్ను కూడా నీ క్యూట్నెస్తో కంట్రోల్ చేస్తున్నావు కదే అని మనసులోనే అనుకొని మళ్ళీ ఒక కన్నింగ్ ఆలోచన చేసి, ఓకే నిన్ను నేను ఇలానే ఎత్తుకొని కిందికి తీసుకొని వెళ్తాను, కానీ వన్ కండిషన్, నేను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటేనే నిన్ను కింద పడేయకుండా తీసుకొని వెళ్తాను అన్నాడు రామ్. జాను ఏం ఆలోచించకుండా, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను రామ్ అని అంది. రామ్ నోటి మాటలతో కాదు, నా చేతిలో చెయ్యి వేసి నీకు బాగా ఇష్టమైన వాళ్ళపై ప్రామిస్ చెయ్యి అని అన్నాడు. జాను నాకు బాగా ఇష్టమైన వాళ్ళు అంటే అని తలని పైకెత్తి బాగా ఆలోచించి మళ్ళీ రామ్ భుజంపై తలపెట్టి, నాకు బాగా ఇష్టమైన వాళ్ళు ఒక్కరే కాదు రామ్, నాకు అందరూ ఇష్టమే. గీత అంటే ఇష్టమే, అమ్మా నాన్న అంటే ఇష్టం, నా ఇద్దరు ఫ్రెండ్స్ అంటే ఇష్టమే, అలాగే ఆరుష్, ప్రేరణ, రోషన్ అన్నయ్య, తాతయ్య, ప్రవీణ్ అన్నయ్య, ఇలా అందరూ ఇష్టమే అని అంది జాను. రామ్ కోపంగా, నేను తప్ప నీకు ప్రపంచంలో అందరూ ఇష్టమే కదా అని వెటకారంగా అన్నాడు రామ్. అవును, రామ్ అని తను ఏం అందో గుర్తుకు వచ్చి మళ్ళీ నాలుకను కరుచుకుంది. అయ్యో అదేం లేదు రామ్, నీకు తెలుసా కొన్ని సినిమాల్లో హీరో కన్నా విలనే నచ్చుతాడు, నువ్వు కూడా సేమ్ అలానే నాకు ఇష్టం అని నోటికి వచ్చింది చెప్పింది జాను. రామ్, అబ్బా ఎంత తెలివే నీకు, నన్ను విలన్ అంటూనే మళ్ళీ ఇష్టం అంటున్నావు. నీకు అవసరం ఉన్నప్పుడు పొగుడుతావు, అవసరం లేనప్పుడు తిడతావు, బాగా ముదిరావే నువ్వు. నిన్ను ఫస్ట్లో చిన్న పిల్ల అనుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ అని కోపంగా అన్నాడు రామ్. జాను, అయ్యో రామ్, నీకు బుద్ధి తక్కువ అని నాకు తెలుసు, కానీ నువ్వు ఎందుకు ప్రామిస్ చెయ్యమన్నావో ముందు అది చెప్పు అని అంది జాను. రామ్, ఏయ్ పిల్ల పిచ్చుక, ఎక్స్ట్రాలు మాట్లాడావు అనుకో విసిరి అవతల పారేస్తా అని కోపంగా అనడంతో జాను ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకుని, సారీ రామ్, ఇంకోసారి నిజాలు బయటికి అస్సలు చెప్పను, ప్రామిస్ అని అంటూ పుసుక్కున నవ్వింది జాను. రామ్, చాలా ఓవర్ చేస్తున్నావే, నీ తిక్క కుదురుస్తా ఉండు అని మనసులో అనుకుంటూ రామ్ తన చేతులని జాను మొహం దగ్గర పెట్టి, నేను చెప్పింది చేస్తాను అని ఆ అమ్మాయి గీత మీద ప్రామిస్ చెయ్యి అన్నాడు. జాను అయోమయంగా, గీత మీద ఎందుకు ప్రామిస్ చేయాలి? నేను అస్సలు చేయను. నువ్వు ఇందులో ఏదో తిరకాసు పెడుతున్నావు, ముందు ఏం చెయ్యాలో చెప్పు, అప్పుడు ప్రామిస్ చేస్తాను అని తెలివిగా అంది జాను. రామ్, నువ్వు ఇలా వినవే అంటూ రామ్ వెనుకకి థర్టీ డిగ్రీస్ యాంగిల్లో బెండ్ అవ్వడంతో జాను అరుస్తూ, రామ్ నేను కింద పడిపోతాను, ప్లీజ్ స్ట్రేట్గా నిల్చోవా అని భయంగా అంది జాను. రామ్, ఏ పిల్ల పిచ్చుక, నేను చెప్పినట్టు చేయకపోతే ఇంకొక థర్టీ డిగ్రీస్ వెనక్కి వంగాను అనుకో, నువ్వు కింద పడతావు, అప్పుడు నీ నడుం విరుగుతుంది, ఆ తర్వాత నీ ఇష్టం అని జానుని భయపెట్టాడు రామ్. జాను భయంగా రామ్ ఎక్కడ తనని కింద పడేస్తాడో అని, సరే సరే, నాకు ఇష్టమైన గీత మీద ప్రామిస్, నువ్వు ఏం చెప్పినా చేస్తాను, ప్లీజ్ రామ్ స్ట్రేట్గా నిల్చో అని అంది. రామ్ కన్నింగా నవ్వుకుంటూ స్ట్రేట్గా నిల్చొని, గుడ్, ఇక ప్రామిస్ చేశావు కాబట్టి విషయం చెప్తున్నా విను. నువ్వు బెట్టు చేయకుండా రోజు మార్నింగ్ నాలుగింటికి నీ అంతట నువ్వే లేవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, అలాగే నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వాలి. ఈవినింగ్ కూడా మన గార్డెన్ చుట్టూ టెన్ రౌండ్స్ పరుగెత్తాలి. అలాగే రోషన్ చెప్పినట్టు ఎక్సర్సైజ్తో పాటు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి, అలాగే గన్ షూటింగ్ కూడా నేర్చుకోవాలి, అలాగే స్పానిష్, ఫ్రెంచ్ లాంగ్వేజ్ కూడా నేర్చుకోవాలి.
నీకు రోషన్ ఇవన్నీ నేర్పిస్తాడు. నువ్వు జస్ట్ వన్ మంత్లో ఇవన్నీ నేర్చుకొని తీరాలి, అర్థమవుతుందా అని గంభీరంగా అన్నాడు రామ్. జాను, హా ఇది అన్యాయం రామ్, ఇన్ని ఒక్కదాన్నే ఎలా నేర్చుకుంటాను? అది కూడా వన్ మంత్లోనా? నా వల్ల కాదు, నేను అస్సలు నేర్చుకోను అని మొండిగా అంది. రామ్, నాకు తెలుసు నువ్వు ఈవినింగ్ కూడా ఇలానే చేస్తావని. రోషన్ని ఏదో ఒక విధంగా మాయ చేసి ఇవన్నీ చేయకుండా తప్పించుకుంటావని. అందుకే నిన్ను ఇలా లాక్ చేశాను. ఇప్పుడు నువ్వు ఇవన్నీ చేసి తీరాలి. ఎందుకంటే నీకు ఇష్టమైన నీ సిస్టర్ మీద ఒట్టేశావు కదా అని కన్నింగా నవ్వుకుంటూ ముందుకు నడిచాడు రామ్. జాను రామ్ భుజంపై కొడుతూ, రాక్షసుడా, నువ్వు అస్సలు మంచివాడివి కాదు, I hate you, చిన్న పిల్లని అని చూడకుండా ఇంత పెద్ద ప్లాన్ చేసి నన్ను మోసం చేస్తావా? నిన్ను అస్సలు వదలను అంటూ రామ్ భుజంపై తన ఒక చెయ్యితో నొప్పి పెట్టే వరకు కొట్టి మళ్ళీ మొహం నల్లగా పెట్టుకుని రామ్ భుజంపై తలపెట్టి ముందుకు చూసింది. అసలే జానుకి నమ్మకాలు ఎక్కువ. మన ఇష్టమైన వాళ్ళ మీద ఒట్టు వేసి మళ్ళీ ఇచ్చిన మాట తప్పితే వాళ్ళకి ఏదైనా అవుతుందని జాను గట్టిగా నమ్ముతుంది. కొద్ది రోజుల్లోనే జాను మనస్తత్వం గురించి పూర్తిగా తెలుసుకున్న రామ్ జాను దగ్గర ప్రామిస్ తీసుకుని జానుని పూర్తిగా లాక్ చేశాడు. రామ్ జానుని వీపుపై ఎక్కించుకొని కిందికి రావడం సోఫాలో కూర్చున్న అందరూ ఒకసారిగా ఆ దృశ్యం చూసి షాక్ అయ్యారు. ఆరుష్ తన పక్కనే కూర్చున్న రోషన్ చేతిపై గట్టిగా గిచ్చాడు. రోషన్, అబ్బా ఎందుకురా ఇలా గిచ్చావ్ అని అన్నాడు రోషన్. ఆరుష్ గిచ్చిన దగ్గర మరో చేతితో రుద్దుకుంటూ. ఆరుష్ రోషన్ వంక చూస్తూ, అయితే ఇది కల కాదు, నిజమే అన్నమాట. అన్నయ్య వదినని వీపుపై ఎక్కించుకొని వస్తూ ఉంటే నాకు కలలా అనిపించి నిన్ను గిచ్చాను. అన్నయ్య ఇంత రొమాంటిక్గా ఎప్పుడు మారిపోయాడు అని ఆశ్చర్యంగా అన్నాడు ఆరుష్. రోషన్ ఆరుష్ వంక చూస్తూ, నాకు కూడా షాకింగ్గానే ఉందిరా, రామ్ని జాను సిస్టర్ పూర్తిగా మార్చేసింది. రోబో సినిమాలో ఒక పాట ఉంటుంది గుర్తుందా, ఇనుములో ఒక హృదయం మొలిచనే అంటూ. అది నిజమేరా, ఎప్పుడు రోబోలా ఉండే రామ్ మనసులో జానుపై ప్రేమ చిగురించినట్టు ఉంది అని అన్నాడు రోషన్. ఆరుష్ అవును అని తల నిలువుగా ఊపాడు. నారాయణ వర్మ గారు కూడా రామ్ జానుల మధ్య ప్రేమను చూసి మురిసిపోయాడు. కానీ పాపం నారాయణ వర్మ తాతకు ఏం తెలుసు రామ్ వేసిన కన్నింగ్ ప్లాన్. రామ్ నేరుగా సోఫా దగ్గరికి వచ్చి తన ల్యాప్టాప్ బ్యాగ్ని సోఫాలో పెట్టి అలానే జానుని ఎత్తుకొని, బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అని అన్నాడు రామ్. నారాయణ వర్మ గారు చిన్నగా నవ్వుతూ సోఫా నుంచి పైకి లేచి రామ్ భుజంపై తలపెట్టి మొహం ముడుచుకున్న జాను వంక చూస్తూ, జాను తల్లి గుడ్ మార్నింగ్ అని ప్రేమగా పలకరించాడు. అంతవరకు రామ్ని మనసులో ఫుల్గా తిట్టుకుంటున్న జాను తాతయ్య పలకరించడంతో గుడ్ మార్నింగ్ తాతయ్య అని నీరసంగా అంది. సోఫాలో కూర్చున్న ప్రేరణ పైకి లేచి జాను మొహం చూస్తూ, ఏమైంది వదినా, ఫేస్ ఎందుకు అలా డల్గా పెట్టుకున్నావు అని అడిగింది. ప్రేరణ అడిగిన ప్రశ్నకి ఆరుష్, రోషన్, నారాయణ వర్మ గారు జాను మొహం వంక చూశారు. జాను నోరు తెరిచి ఏదో సమాధానం చెప్పేలోపే రామ్ జానుని మాట్లాడనివ్వకుండా, మార్నింగ్ బాగా ఎక్సర్సైజ్ చేసింది కదా, అందుకే తనకి కాళ్ళు నొప్పిగా ఉన్నాయట, అందుకే మొహం ముడుచుకొని బెడ్పై కూర్చొని ఉంటే నేనే ఎత్తుకొని కిందికి తీసుకొని వచ్చాను అని చెప్పి, ఇంకా టైం వేస్ట్ చేయకండి, పదండి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అని గంభీరంగా అనడంతో రామ్ చెప్పింది విన్న తర్వాత అందరూ జాను వంక కొంచెం బాధగా చూసి డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచారు. జాను రామ్ వీపుపై నుంచి కిందికి దిగి రామ్ వంక కోపంగా చూసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చు. రామ్ మనసులోనే జాను మొహాన్ని చూసి నవ్వుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చైర్లో కూర్చున్నాడు. మేడ్ వచ్చి అందరి ప్లేట్లో ఇడ్లీ వడ్డించి వాళ్ళతో పాటు అందరికీ ఒక చిన్న బౌల్లో మొలకలు, ఇంకో బౌల్లో కట్ చేసిన ఫ్రూట్స్ పెట్టి వెళ్ళిపోయారు. ఆరుష్, రోషన్, నారాయణ వర్మ గారు, ప్రేరణ తినడం మొదలుపెట్టారు. వాళ్లకు ఇది డైలీ రొటీన్ బ్రేక్ఫాస్ట్ అవ్వడంతో కొంచెం ఇష్టంగానే తింటున్నారు. కానీ జాను ఇడ్లీ అయితే తిన్నది, కానీ స్ప్రౌట్స్ అస్సలు ముట్టుకోకుండా ఆ బౌల్ని పక్కకు పెడుతుంటే రామ్ జాను వంక చూడకుండానే అతని ప్లేట్ వంక చూస్తూ తింటూనే, ఏయ్ పిల్ల పిచ్చుకో, ఆ బౌల్ని పక్కకు పెట్టావంటే నీతో బలవంతంగా ఇంకొక రెండు బౌల్స్ స్ప్రౌట్స్ తినిపిస్తాను, మైండ్ it, నోరు మూసుకొని తిను అని అరవడంతో జాను మొహం ముడుచుకొని అందరి వంక చూసింది జాను. పక్కన కూర్చున్న ప్రేరణ, వదినా సైలెంట్గా తినండి, లేదంటే అన్నయ్య నీకు మూడు పూటలా తినడానికి ఇవే పెడతాడు. దానికన్నా నువ్వు ఈ చిన్న బౌల్స్లోని స్ప్రౌట్స్ తినడం బెస్ట్. నీకు టేస్ట్గా అనిపించకపోతే కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకో తిను అని చెప్పడంతో జాను మొహం నల్లగా పెట్టుకొని గట్టిగా కళ్ళు మూసుకొని ఫాస్ట్గా బౌల్లో ఉన్న స్ప్రౌట్స్ అన్నిటినీ చేతితో ఫాస్ట్గా నోట్లో ఒకేసారి వేసుకొని తింటూ ఉండగా జాను స్ప్రౌట్స్ సరిగ్గా నమలకపోవడంతో గొంతులో అడ్డం పడి పొరబోయి గట్టిగా దగ్గడం స్టార్ట్ చేసింది. జానుకి మరో పక్కన కూర్చున్న రామ్ జానుకి పొరబోవడంతో ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి జాను తలపై చిన్నగా కొడుతూ రామ్ వాటర్ గ్లాస్ తీసి జానుకి తాగిస్తూ, ఏయ్ పిల్ల పిచ్చుక, మెల్లగా తినాలి అని తెలియదా, ఎందుకింత ఫాస్ట్గా తింటున్నావు అని చిన్నగా కసురుతూ వాటర్ తాగిస్తూ ఉంటే జానుకి ఎందుకో ఆ క్షణం తనకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంతవరకు ఆమె తినేటప్పుడు ఎవ్వరూ దగ్గర లేరు. ఒకవేళ తనకి పొరబోయినా కూడా ఎవ్వరు తన భుజం నిమురుతూ ప్రేమగా నీళ్లు తాగించలేదు. ఆఖరికి గీత కూడా. ఎందుకు అంటే జానుని ఎప్పుడూ రేఖ వాళ్ళు అందరూ తిన్నాక మిగిలింది నీ గదిలోకి వెళ్ళి తిను అని చెప్పేది. గీత జానుకి సపోర్ట్ చేసి మాట్లాడినా కూడా రేణుక జానుని తిట్టేది. నీ వల్లే నా కూతురు ఇలా నన్ను ఎదిరించి మాట్లాడుతుంది. నా కూతురికి ఏం మందు పెట్టావే ముదనష్టపు దానా, ఎప్పుడు చూడు నీకే సపోర్ట్ చేస్తుంది అని జానుని ఇంకా ఎక్కువ తిడుతుంది. రేణుక మాటలకి జానుకి చాలా ఏడుపు వచ్చేది. తన రూంలోకి వెళ్ళి గుక్కపెట్టి ఏడిచేది. అందుకే గీత కూడా జానుకి హెల్ప్ చేసేది కాదు. ఒకవేళ గీత జానుకి సపోర్ట్గా ఉంటే రేణుక జానుని ఇంకా కఠినమైన మాటలతో బాధ పెడుతుంది అని ఆలోచించి జానుకి కొంచెం దూరంగా ఉండేది గీత. జాను ఊహ తెలిసినప్పటి నుంచి ఒంటరిగానే భోజనం చేసేది. తనకి పొరబోయినా తనకి ప్రేమగా నీళ్లు తాగించే వాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ ఇప్పుడు రామ్ ఇలా తన వీపుపై నిమురుతూ నీళ్లు తాగిస్తూ చిన్నగా కసురుతూ ఉంటే జానుకి ఏడుపు వచ్చింది. జాను రామ్ వంక కన్నీళ్లతో చూస్తూ ఉంది. రామ్ జానుకి నీళ్లు తాగించి గ్లాస్ పక్కకి పెట్టి అసలు నీకు బుద్ధి అని అనేవాడు కాస్త జాను కళ్ళల్లో నీళ్లు చూసి ఆగిపోయాడు. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. Please subscribe.